Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో పులిహోర ఆవకాయ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం పులిహోర చేసుకుంటాం కదా, తిరుగుబాత వేస్తాం పల్లీలు అవన్నీ, అది ఈ ఆవకాయలో వేస్తే ఆ పల్లీలన్నీ బాగా ఊరి ఆవకాయలో భలే రుచిగా ఉంటుందండి. మామిడికాయ ఇది ఉప్పులు అవి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది రుచి. కాకపోతే ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి ఇది, మహా అయితే ఒక పది పదహైదు రోజులు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల నెల పైన ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా చేసుకొని తినండి. దీనికి సీజన్ ఏం లేదండి, మామిడికాయలు ఎప్పుడు దొరికితే అప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు అన్ని కాలాల్లో దొరుకుతున్నాయి. ఈ ఇన్స్టెంట్గా ఇప్పుడు చేసుకొని పెట్టుకునే వాడుకునేదే కాబట్టి స్టోరేజ్ ఏమి ఉండదు కాబట్టి వాడుకోవచ్చు. బాగుంటుందండి, రుచి అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి వీడియోని, అప్పుడే మాకు సపోర్ట్ అనేది దొరుకుతుంది. లైక్ చేయండి దయచేసి.
నేను ఈరోజండి ఇప్పుడు మామిడికాయలు చిక్కినాయండి. ఎప్పుడు ఏ కాలమైన చిక్కుతున్నాయి. ఇవి ఊరగాయ పెట్టుకునే కాయలు. మామూలు అవి బెంగళూరు కాయలు అవి చిక్కుతాయి, అవి బాగుండవండి. ఈ పులిహోర ఆవకాయ చేస్తున్నా అంటే ఇదే నిలవే ఉండేదేం కాదండి,
ఎప్పుడైనా చేసుకోవచ్చు.
అవి ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు నెలలు మూడు నెలలు ఉంటుంది. బయట పెడితే ఏదో ఒక వారం రోజులు ఉంటుంది. ఎందుకంటే పులిహోర ఆవకాయ అంటే మనం తిరగమాత పులిహోర చేసుకుంటాం కదా, ఆ తిరగమాత చేసి చేసేది. దానికి కావాల్సిన పదార్థాలన్నీ శనగ్గింజలు, మినప్పప్పు, కరేపాకు, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, మెంతులు, శనగపప్పు, ఇంగువ, ఆయిలు, ఉప్పు, పసుపు, మామిడికాయలండి. ఈ మామిడికాయలు ఇప్పుడు తరుక్కుందాము. ఈ మామిడికాయ అండి బాగా శుభ్రం చేసి, ఇదంతా బంక ఉన్నిందండి, ఇదంతా శుభ్రం చేసేసి బాగా గుడ్డతో తుడిచేసిన.
ఏం కాయలు ఇవి? నీలం కాయలా?
ఏం కాయలు అబ్బా అక్కడ చిక్కింది తెచ్చిన అంతే, ఇది చూపియాలని. ఇప్పుడు ఇది ముచ్చుకు తీసేసి, ఇవి మరీ అంత లావు కాదు, మంది అంత సన్నం కాదండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇట్లుంటే మనకు వేస్ట్ కాకుండా కూడా ఉంటుంది. కావాలంటే రెండు దబ్బలు వేసుకుంటాం. అన్నీ ఈ విధంగా పుల్ల వాసన వస్తున్నాయండి, బాగున్నాయి కాయలు. కేజీ ఇప్పుడు నూట ఇరవై అంట రాత్రి. ఇవి అర్ధ కేజీ కాయలండి.
అన్ని విధంగా ఏంటి ఇప్పుడు అంటే కొలుచుకుందామండి ఎన్ని దెబ్బలు అయినాయని. ఒకటి, రెండు, మూడు, మొత్తం నాలుగు అయినాయండి. ఇంకా దీంతోనే మనం కారము, ఉప్పు అన్నీ కొలుచుకోవాలండి. అందుకు ఈ ఆవాలు మనం మిక్సీ కొట్టు, పచ్చివేనండి, మిక్సీ కొట్టుకొని వచ్చుకుందాం. ఇవన్నీ బాణలు పెట్టి స్టవ్ ఆన్ చేసినానండి. ఇప్పుడు మనము ఈ గ్లాస్తో తీసుకున్నాం కదా, దీంట్లో ముక్కాల గ్లాస్ వేసుకోవాలండి
ఏంది?
ఆయిల్. ఒకవేళ సరిపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చండి. ఒకటేసారి తిరగమాతకి వేసేస్తున్నా. కొంచెం కాగాలండి, వేడి కావాలి. ఆవాలండి ఒక అర స్పూను, శనగపప్పు ఒక స్పూను, మినప్పప్పు ఒక అర స్పూను, పల్లీలండి. ఇవి మన ఇష్టం అండి, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేను ఒక రెండు స్పూన్లు వేసిన. ఇప్పుడు దాంతోపాటు పచ్చిమిరపకాయలు ఇట్లా చేసుకోవాలండి, కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి కూడా బాగా వేగిపోవాలి. ఎండుమిరపకాయలండి, కారం వేస్తాం కాబట్టి కొంచెము తక్కువే వేసుకోండి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు. ఇవి ఈ పచ్చిమిరపకాయలు కొంచెం తెల్లగా ఇట్లా వేగిపోవాలి, నీరు లేకుండా. అందుకు ముందుగానే దీంతో పాటే వేసేసినానండి. ఇవన్నీ కొంచెం వేగినాక మెంతులు వేసుకుందాము. కావాలంటే పొడైనా వేసుకోవచ్చు, మెంతులైనా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు కరివేపాకండి. ఇప్పుడు ఒక అర స్పూను మెంతులు, ఇంగు ఇంగు ఒక అర స్పూన్ వేసుకోవాలండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇదంతా చల్లగా అయిపోవాలి. వేగిపోయినాయి కూడా అండి ఇవి. మినప్పప్పు, శనగపప్పు, శనగ్గింజలు. ఒకవేళ మెంతులు ఇష్టం లేకుండా ఉంటే పొడైన వేసుకోవచ్చు, అది వాళ్ళకి అర్థంగా. ఇప్పుడు ఇది దింపేసి చల్లగా కావాలి కొద్దిసేపు. అంతలోకే ఇవి మెంతిపిండి, మెంతిపిండి అంటే ఆవపిండి అదంతా కలుపుకుందామండి. ఆవాలండి మిక్సీకి వేసుకొని వస్తా, ఎందుకంటే ఇప్పుడు మీకు పొడి చూపించాలి. ఆవాలు చూపిస్తే కానీ ఎక్కువ అవుతుంది పొడి, అందుకని పొడి కొట్టి చూపిస్తా. ఇప్పుడండి ఉప్పు, పసుపు, ఇవి కారం అన్నీ కలుపుకుందామండి. ముందు పసుపు వేస్తా. పసుపు అండి కొంచెము, ఆవు పిండి నాలుగు గ్లాసులు అయినాయి కదా, దానికే అర గ్లాసు మెంతిపిండి అండి. అంటే ఇప్పుడు ఇక్కడ కప్పు కాదు కదా, ఇది సన్నగా ఉంది కదండి, అందుకని ఇదిగోండి ఈ రకంగా. ఇప్పుడు నేను పట్టింది సరిపోయిందండి ఖచ్చితంగా. అర గ్లాసు ఆవు పిండి. ఇప్పుడు కారం, కారం కూడా అంతే
ఎంత?
అర గ్లాసు. ఇప్పుడు ఉప్పు అండి, ఉప్పు అర గ్లాసు పట్టదండి, కాలు గ్లాసు వేసుకుందాము. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. కాలు గ్లాస్ అండి. ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఒకవేళ ఉప్పు కారం జరిగిపో చాలకపోయినా మళ్ళీ అయినా వేసుకోవచ్చు అండి, ఏం పర్వాలేదు.
ఇప్పుడు మనము ఇది కొంచెం చల్లగా కావాలండి, అయిన తర్వాత వేసుకుందాము తెరమాత. చల్లారైపోయిందండి, చల్లగా అయిపోయింది. ఇప్పుడు వేసేసుకుందాము. ఇప్పుడు అంతా కలిపేసుకుందాం. ఇప్పుడేం ఆయిల్ తెలియదండి, కలుపుతాం కాబట్టి. మళ్ళీ కొద్దిసేపు ఉన్నాక కన్ పైకి తేలుతుంది. ఒకవేళ సరిపోతే కొంచెం కాంచుకొని వేసుకోవచ్చు. ఒకవేళ కాంచుకోవడం ఇష్టం లేకుండా ఉంటే పచ్చిదైనా వేసుకోవచ్చు అండి,
ఇప్పుడు మూడు రోజులు ఊరాలనా ఇది?
ఏం అవసరం లే, వేసుకోవచ్చు రేపే. దబ్బలు అంటే దబ్బలు ఊరాలంటే మూడు రోజులు ఉండాలా, వేసుకోవాలి. ఇది చూస్తానే వేసుకోవాలనిపిస్తుంది కదా ముందు అది. ఇంకా మూత పెట్టి రేపు పొద్దున్న చూపిద్దాం, అప్పుడు ఇదంతా ఇట్లా కలుపుకోవాలండి. ఇది జారుతుంది గాజుది కదా.
ఓకే.
అయిపోయిందండి. మూత పెట్టేసుకొని మనము పొద్దున్నే చూపిస్తా. పులిహోర avakaya అండి. ఈరోజు మూడు రోజులు అయింది. ఇదిగోండి, నాకు కొంచెం నూనె కూడా సరిపోలే, ఉప్పు సరిపోలేదండి, వేసుకున్నాను. ఇదంతా ఇట్లా తిప్పుదాము. వాసన కూడా భలే ఉందండి. ఉప్పు వేసినా కదా అందుకని. దీంట్లో ఉండే శనగపప్పు శనగ్గింజలు భలే ఉంటాయండి. అక్కడక్కడ అన్నంలో తగులుతూ ఉంటే భలే రుచిగా ఉంటుంది. <laughs> pulihora avakaya రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.